హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మీరు అప్డేట్స్ అనేది రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి rythubandhu డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు గుడ్ న్యూస్ ప్రకటించిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు 3,200 కోట్ల రూపాయలను నేరుగా అయితే విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మనకు ప్రతి సంవత్సరం కూడా ఒక ఏడాదికి Rythubharosa పథకం కింద ఒక రైతుకి 12,000 రూపాయలు, అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు అనమాట. అందులో రెండు విడతల రూపంలో ఫస్ట్ విడతలో 6,000 రూపాయలు, రెండో విడతలో 6,000 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. గతంలో ఈ యొక్క rythubandhu పథకం కింద రైతులకు ఒక్కొక్క రైతుకి 5,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దీన్ని 12,000కి అయితే పెంచారు. 12,000కు పెంచినటువంటి ఏదైతే మనకు Rythubharosa పథకం ఉందో, సో ఈ 12,000 రూపాయల్లో ఎలిజిబిలిటీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అయితే 12,000 రూపాయల చొప్పున తీస్తారు. అయితే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా సవరించడం అయితే జరిగిందండి. సో సవరించినటువంటి మార్గదర్శకాలకు అనుకూలంగానే ఈసారి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. సో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే గతంలో మనకు 10 ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉన్న వారికి కూడా మనకు డబ్బులు అయితే ఇచ్చేవారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి 10 ఎకరాల కంటే భూమి ఎవరికైతే తక్కువ ఉంటుందో సో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారన్నమాట. అందులో కూడా మనకు ఇంకొక ఆప్షన్ ఇచ్చారండి. సో 10 సెంట్ల కంటే భూమి తక్కువ ఉంటే వారికి పథకం నుంచి తొలగించడం జరిగింది. కేవలం 10 సెంట్ల కంటే ఎక్కువ కలిగిన వారికి మాత్రమే ఇస్తారు. సో 10 సెంట్ల కంటే తక్కువ భూమి కనుక ఉంటే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదనమాట. సో ఇక అదేవిధంగా మనకు సవరించినటువంటి అప్డేట్స్ కనుక చూసుకుంటే ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనుల కోసం ల్యాండ్ని కనుక, అగ్రికల్చర్ ల్యాండ్ని కనుక వాడితే వారికి పథకం నుంచి తొలగించారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే పొగాకు సాగు చేసే వారికి, బీడి అట్లాంటి ఆకులు తయారు వాళ్ళు పంట వేసినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించడం జరిగింది. ఈ పథకం కింద ఎవరికి డబ్బులు వస్తాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే నిధులైతే విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగానే 10 ఎకరాల కంటే భూమి తక్కువ కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఈ 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో 2025 టు 26 మార్చి వరకు అన్నమాట. ఆర్థిక సంవత్సరం అనేది మార్చి టు మార్చి ఉంటుంది కదా. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు అసెంబ్లీలో బిల్లు అనేది ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు సంబంధించి మనకు 8,700 కోట్ల రూపాయలనైతే ఒక ఏడాదికి గాను కేటాయించింది. అందులో ఇప్పుడు 3,000 కోట్ల రూపాయలనైతే మనకు నేరుగా 3,200 కోట్ల రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాలకు విడుదల చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. మనకు ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించి తొలి విడత కింద నిధులు విడుదల చేసినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో ఉన్నటువంటి rythubandhu రూల్స్ ప్రకారంగానే ఫస్ట్ డబ్బులు అయితే విడుదల చేసింది. సో తర్వాత రెండో విడత కూడా అలాగే విడుదల చేశారు. కానీ ఇప్పుడు మూడో విడతకు వెళ్ళేటప్పటికి మనకు కొన్ని కొత్తగా మార్గదర్శకాలు అయితే రూపొందించి ఆ మార్గదర్శకానికి అనుకూలంగా అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ మెట్ట మాగాణి రెండు కలిపి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలని చెప్పింది అనమాట. సో 10 ఎకరాల కంటే ఎక్కువ ల్యాండ్ ఎవరికైతే ఉంటుందో వారికి ఈ స్కీమ్ నుంచి తొలగించారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి ఈ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ప్రస్తుతం అయితే ఈ స్కీమ్ లేదు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళని కూడా ఈ స్కీమ్లోకి తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో దీనికి సంబంధించి అధికార ప్రకటన రావంగానే నేను ఖచ్చితంగా వీడియో అయితే నేను మీకు చేసి తెలియజేస్తాను. సో ఇక మనకు వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ప్రజాప్రతినిధులకి, ప్రస్తుతం లేదా మాజీలు కానీ ఎవరైనా సరే, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, సో ఇట్లాంటి వారు ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అంటారు వాళ్ళని. వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే మాత్రం వారికి ఈ స్కీమ్ నుంచి డబ్బులు రావన్నమాట. ఇక మనకు వచ్చేసి ఎవరైతే జెన్యున్గా సాగు అనేది చేసుకుంటూ ఉంటారో, అంటే గ్రామీణ ప్రాంతాలలో 12,000 రూపాయలు, పట్టణ ప్రాంతాలలో 14,000 రూపాయలు నెలసరి ఆదాయం కలిగినటువంటి 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్యలో ఎవరైనా సరే, 60 సంవత్సరాలు పైబడినా సరే రైతు అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మిగతా వాటికైతే కండిషన్ ఉంటారు. కానీ 18 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా నిండి ఉండాలి. నేను రైతుని అనిపించుకోవడానికి ఎవరి పేరు మీద ల్యాండ్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా 18 సంవత్సరాలు దాటిన వారే ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అందులో కూడా ఈసారి చాలామందికి డబ్బులు పడకుండా ఆగిపోయే అవకాశం అయితే ఉందండి. సో ఎందుకని డబ్బులు పడవంటే మార్చినటువంటి కొత్త విధానాల వల్ల, అంటే ఈకేవైసీ అనమాట, వెబ్ ల్యాండింగ్ అనేది చాలామంది చేసుకోలేదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడమే దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఎవరి పేరు మీద అయితే భూమి ఉంటుందో వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి వాళ్ళ ఆధార్ కార్డుకి లింక్ అయితే కలిగి ఉండాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం. ఇప్పటికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో 20% మందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందుకనే ఎవరైనా సరే రానున్నటువంటి మరో 2 రోజుల్లో ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవడం చెప్తున్నారు. రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఈకేవైసీ లేని వారికి డబ్బులు అయితే వేయలేదు. మనకు PM kisan Samman Nidhi Yojana 21వ విడత నిధులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మనకి ఇప్పుడు తాజాగా సవరించినటువంటి అప్డేట్స్తో పాటు మనకు చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఇవి రెండు కారణంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో దాదాపు 3 నుంచి 5 లక్షల మంది రైతులకు ఈ యొక్క PM kisan Samman Nidhi Yojana డబ్బులు కూడా పడలేదండి. సో ఎందుకని పడలేదంటే కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది, ఈకేవైసీ చేసుకుంటేనే మేము డబ్బులు ఇస్తాం, ఈకేవైసీ లేకపోతే మేము డబ్బులు ఇవ్వమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోండి అని చెప్పి చాలాసార్లు చెప్పింది. సో చాలాసార్లు చెప్పినా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారంగా ఇంకా చాలామంది కూడా చేసుకోలేదంట. సో ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే 2,000 రూపాయలు చొప్పున పడ్డాయి. 20వ విడత పడకుండా ఆగిపోయిన వారికి ఇప్పుడు కనుక ఈకేవైసీ చేసుకుంటే 20, 21 ఇవి రెండు కూడా అయితే వాళ్ళకి రావడం జరుగుతుంది 4,000 రూపాయలు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో మనకు ఈ నెలాఖరికంతా కూడా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి 6,000 రూపాయల చొప్పున మొదటి రోజున 1 ఎకరా పొలం లోపు ఎవరికైతే ల్యాండ్ ఉంటుందో సో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అయితే మనకు ఈ యొక్క Rythubharosa డబ్బులు అయితే 6,000 రూపాయల చొప్పున పడతాయి. ఇక రెండో రోజున 2 ఎకరాలు పొలం కలిగిన వారికి పడతాయి. ఇక మనకు 2 రోజుల తర్వాత మనకు ఈ డబ్బులు పడడం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకు ఒక రోజు నుంచి 10 రోజుల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు పడతాయి. సో ఎవరికైతే డబ్బులు పడాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఏమైనా రూల్స్ మార్చినా, ఎలిజిబుల్ లిస్టులు ఏమైనా చేంజ్ చేసినా, డేట్స్ ఏమైనా మార్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ వెబ్ ల్యాండింగ్ కూడా చేసుకోండి. ఇవి రెండు అయితే మీరు పూర్తి చేసుకోండి. ఇవి పూర్తి చేసుకొని రెడీ అవ్వండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది మనకు మరో 2-3 రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ వచ్చినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్తో మనకు డబ్బులను అయితే మొన్న రీసెంట్లీ నవంబర్లోనే మనకు 19వ తారీఖునైతే విడుదల చేశారు. So PM Kisan Samman Nidhi Yojana. So same అదేవిధంగా పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రైతుల కోసం అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేశారు. సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందనమాట. చాలామందికి రైతులు ధాన్యం కొట్టుకెళ్ళిపోయింది, చాలామంది రైతులకి పంట నాశనం అయిపోయింది, చాలామంది రైతులు పంట తీవ్రత భయంకరంగా నష్టపోయారు. అవన్నీ కూడా అంచనా వేశారు. సో వారికి నష్టపరిహారంకి ఇవ్వడానికంటే ముందు కూడా, అంటే ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ ఇవ్వడానికంటే ముందుగా rythubandhu కనుక ఇస్తే వారు కొంచెం ఆదుకున్నట్టు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం రైతులను అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఇప్పుడు మనకు మరో 2 రోజుల్లో ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అనంతరం అర్హుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతుందండి. సో ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.